రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ఇవాల్టి నుంచి జరగనున్నాయి. సభ సజావుగా సాగేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ఇప్పటికే ఉన్నతాధికారుల్ని ఆదేశించారు. ఉభయ సభల్ని ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఇవాళ ప్రసంగించనున్నారు. గవర్నర్ ప్రసంగం పూర్తి కాగానే మరుసటి రోజుకు ఉభయ సభలు వాయిదా పడతాయి. బడ్జెట్ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలనే అంశంపై ఇవాల్టి బీఏసీ భేటీలో నిర్ణయం తీసుకోనున్నారు. గవర్నర్కు ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై మరుసటి రోజు చర్చించనున్నారు. ఈ నెల 17న ఎస్సీ వర్గీకరణ, 18న బీసీ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నెల 19న ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క రాష్ట్ర వార్షిక బడ్జెట్ను ప్రవేశపెడతారని సమాచారం. బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించేందుకు కాంగ్రెస్ శాసనసభాపక్షం ఇవాళ భేటీ కానుంది. అసెంబ్లీ కమిటీ హాల్ 1లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సీఎల్పీ సమావేశం జరగనుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు, కులగణన, బీసీలకు 42% రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ వంటి కీలకాంశాలపై చర్చించనున్నారు. బడ్జెట్లో ఏ ఏ రంగాలకు ప్రాధాన్యమిచ్చామనే విషయాన్ని ప్రభుత్వ పెద్దలు వివరిస్తారని సమాచారం. బడుగు వర్గాల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ సర్కార్ పనిచేస్తోందని సభలో గట్టిగా వాదన వినిపించడానికి అధికార పార్టీ సభ్యులు సిద్ధమవుతున్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదేలైందని, దానికి సంబంధించిన గణాంకాలతో సహా వివరించి బీఆర్ఎస్పై విరుచుకుపడాలని కాంగ్రెస్ వ్యూహంగా తెలుస్తోంది. విపక్షాల విమర్శల్ని ఎలా తిప్పికొట్టాలనే అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులకు దిశానిర్దేశం చేయనున్నారు. ప్రభుత్వ వైఫల్యాలు ఎండగట్టడమే లక్ష్యంగా ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సిద్ధమైంది. తెలంగాణ భవన్లో జరిగిన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో ప్రతిపక్ష నేత కేసీఆర్ పార్టీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. వ్యవసాయ రంగాన్ని, రైతుల్ని నష్టపరిచేలా సర్కార్ వ్యవహరిస్తోందన్నారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ హయాంలో 4 లక్షల కోట్ల అప్పు చేస్తే కాంగ్రెస్ 14 నెలల్లోనే 1,50,000 కోట్ల అప్పులు చేసిందన్నారు. అప్పుల విషయంలో కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టాలని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సూచించారు. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లుకు మద్దతుగా గొంతు వినిపించాలన్నారు. గురుకుల పాఠశాలలు నిర్వీర్యం, మహిళలకు ఇచ్చిన వాగ్దానాల అమలు కోసం కొట్లాడాలని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ఇచ్చిన హామీల అమలు కోసం కాంగ్రెస్ సర్కార్పై ఒత్తిడి తేవాలని బీజేపీ సిద్ధమైంది. రైతు భరోసా పూర్తి స్థాయిలో అమలు కాకపోవడం, మహిళలకు ఇస్తామన్న హామీల్ని పూర్తి చెయ్యకపోవడం సహా కృష్ణా జలాల వాటా మీద చర్చకు పట్టుబట్టాలని భావిస్తోంది.